హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ ప్రేక్షకులకు, మన సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులకు, అందరికీ, చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పటి వరకు ఎక్కువ షార్ట్ వీడియోలు తీయడం జరుగుతుంది కాబట్టి నేను ఇప్పటి నుంచి లాంగ్ వీడియోలు తీయాలనే ఆలోచనతోని కొన్ని విషయాలను, జనాలకు పాతకాలం మాటలను, వాటిలో ఉన్న విలువలను మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఒక మూడు విషయాలు మాత్రం మీ ముందు ఉంచుతున్నాను ఇప్పుడు. ఏంటంటే లంజల్ల ప్రతివత, ప్రతివతల్లో లంజ, రచ్చ మీది దున్నపోతు. ఈ మూడు విషయాల గురించి మీకు క్లుప్తంగా తెలియపరుస్తాను. శ్రద్ధగా వినండి, వీడియో స్కిప్ కాకుండా చూస్తే అర్థమవుతుంది. అయితే ఈ మూడు విషయాలు మీకు ఎందుకు మీ ముందుంచానంటే దీని వెనకాల కథ మొత్తం మీకు చెప్పడానికి నా యొక్క ఉద్దేశం. అయితే ఒక ఊరిలో రాజు అనేవాడు రాజ్యమేలుతుండు. అతనికి ఒక కుమారుడు. అతనికి యుక్త వయసు వచ్చింది. అప్పుడు అతను ఏమంటుండంటే, నాన్న నేను రాజ్యం వెళ్తాను, నాకు రాజ్యాధికారం ఒప్పజెప్పని చెప్పేసి ఆ రాజుగారిని వేడుకుంటాడు. అడిగినప్పుడు ఆ రాజు అంటాడు, రాజ్యం ఏలాలంటే మామూలు విషయం కాదు నాన్న. ఈ ముల్లోకాలు ఏలినట్టు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ సమాధానం చెప్పాలి, వారి కష్టాలను తీర్చాలి, నష్టాలను తీర్చాలి, వారికి ఏ ఆపద వచ్చినా కూడా తీర్చాలి. ఇవన్నీ కుటుంబము ఏలినంత విధంగా రాజ్యాధికారాలను ఏలడం ఇబ్బంది కాబట్టి అంత అనుభవం ఉండాలి. అది ఇప్పుడు వద్దు, నీకు అనుభవం వచ్చిన తర్వాత నీకు అప్పచెప్తానని చెప్పేసి రాజుగారు కొడుకుతోనే అనడం జరుగుతుంది. లేదు నాన్న, నాకు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చినాయి, నాకు అన్నీ తెలుసు, నాకు తెలియందంటూ ఏది లేదు, నేను రాజ్యం వెళ్తాను, నాకు రాజ్యం అప్పచెప్పు, రాజ్యం అప్పచెప్పు అంటాడు. అప్పుడు సరే మంచిది, ఈ మూడు విషయాలు మీకు అడుగుతాను, మూడు విషయాలకు సమాధానం చెప్పని చెప్పేసి రాజుగారు కుమారుణ్ణి అడుగుతాడు. అడుగు నాన్న, నేను సమాధానం చెప్తా అని చెప్పేసి, ఉడుకు రక్తం మీద ఉన్న కొడుకు కదా, నాకు అన్నీ తెలుసు, చదువుకున్న వాడిని అని చెప్పేసి ఆలోచనతోని అడుగు అడుగు అని ఆత్రేయపడుతుంటాడు. అప్పుడు రాజుగారు అంటాడు, ఈ మూడు విషయాలు తెలుసుకుంటే, ఈ మూడు విషయాలు తెలుసుకున్న తర్వాత రాజ్యాధికారం నీకు అప్పచెప్తా అని చెప్తాడు. చెప్పు నాన్నంటే, ఒకటి లంజల్ల ప్రతివత.
రెండు ప్రతివతల్లో లంజ, మూడు రచ్చ మీద దున్నపోతు. ఈ మూడు ఏంటివో నువ్వు వివరంగా చెప్పితే చెప్పిన మరుక్షణమే నీకు రాజ్యాధికారం ఒప్పచెప్తా, నేను కూడా విశ్రాంతి తీసుకుంటున్నానా అని చెప్పేసి కొడుకుతోని చెప్పడం జరుగుతుంది. అప్పుడు కొడుకు ముఖం తెల్లబుచ్చుకొని, అదేంటి లంజల్ల ప్రతివత్త, ప్రతివత్తల లంజ, రచ్చ మీద దున్నపోతు ఏంటా అని ఆలోచనలో పడతాడు. ఆలోచనలో పడ్డప్పుడు తండ్రి అప్పుడు ఏం చెప్తాడంటే, తెలివి అందరికీ ఉంటుంది, కాదంటలేము, నువ్వు తెలివిగలవాడివే, కానీ కొన్ని మెలకువలనేవి, కొన్ని అర్థానికి ప్రతిరూపాలు చాలా ఉంటవి. మనం ఒక రాజ్యం వెళ్ళాలంటే పది మందికి సమాధానం చెప్పాలి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో చెప్తేనే అర్థమవుతుంది. కాబట్టి ఈ మూడు విషయాలను నువ్వు తెలుసుకొని రావాలి అని చెప్పేసి అందులో ఒక రాజభటుని పిలిచి, సేవకుని పిలిచేసి, నా కుమారుడిని వెంటబెట్టుకొని పోయి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ తిరుగుతూ ఈ మూడు విషయాలకు అర్థం ఏంటో అతన్ని తెలియపరచుకొని తీసుకురమ్మని చెప్పేసి రాజభటుని చెప్తాడు. అప్పుడు ఆ రాజభటుడు ఈ కుమారుడిని వెంబడి పెట్టుకొని బయలుదేరుతాడు చుట్టుప్రక్కల ఊర్లకు. పోతూ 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 ఒక ఊరికి పోయిన తర్వాత ఆ రోజుల్లో వేశ్యల గుడిసెలు ఉండేవి అన్నట్టు ఒక ఊర్లో. ఆ వేశ్యల గుడిసెలకు పోయినప్పుడు ఆ గుడిసెల కాడికి పోతే వాళ్ళ మినిమం ఒక యాభై అరవై గుడిసెలు ఉన్నాయి. వాళ్ళు ఆ కుటుంబ పోషణ కొరకే ఆ వృత్తిని ఎంచుకునే వాళ్ళు. వాళ్ళు ఆ వృత్తిరీత్యా వాళ్ళు ఆ వేశ్య అవతారం ఎత్తినప్పుడు ఆ గుడిసెలలోకి పోయి ఈ ఎవరైతే వేశ్య కావాలని పోతారో వాళ్ళు అక్కడ పోయి ఎవరు నచ్చితే వాళ్ళతోని పైసలు ఇచ్చి వాళ్ళ కామవాంఛ తీర్చుకొని వచ్చేవాళ్ళు. అప్పుడు ఈ రాజభటుడు ఈ రాజకుమారునికి ఏం చెప్తాడంటే, మీరు ఈ ఉన్న యాభై అరవై గుడిసెల్లో అందరికీ ఒక ఐదు ఐదు రూపాయలు ఇచ్చుకుంటూ ఆ ఇచ్చిన ప్లేస్లో నేను ఇప్పుడే వస్తా అని చెప్పుకుంటూ ఇలా యాభై గుడిసెలకు యాభై ఐదులో ఐదు ఐదు రూపాయలు ఇచ్చుకుంటూ రమ్మని చెప్పేసి రాజభటుడు చెప్తాడు. సరే మంచిదని రాజకుమారుడు ఏం చేస్తాడంటే ఈ గుడిసెకాడికి పోతాడు. ఆవిడకి ఐదు రూపాయలు ఇచ్చి, అమ్మ నేను ఇప్పుడే వస్తాను, ఒక ఐదు నిమిషాల్లో వస్తానని చెప్పేసి మళ్ళీ ఇంకొక గుడిసెకాడికి పోయి ఆమెకు ఐదు రూపాయలు ఇచ్చి మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత వస్తా అని చెప్పుకుంటూ ఇలా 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 యాభై అరవై గుడిసెలు మొత్తం ఐదు ఐదు రూపాయలు ఇచ్చుకుంటూ తిరుగుతాడు. తిరిగి వచ్చేస్తాడు. అతను ఎక్కడ కామవాంఛ తీర్చుకోడు. అయిపోయిన తర్వాత ఈ రాజభటుని కాడికి వచ్చి గుడిసెలన్నీ అయిపోయినాయి, అందరికి ఐదు ఐదు రూపాయలు ఇచ్చుకుంటూ మీరు చెప్పినట్టే తర్వాత వస్తా ఐదు నిమిషాలు వస్తా అనుకుంటూ చెప్పొచ్చాను అన్నాడు. అనగానే రాజా భటుడు ఏం చేసిండంటే, ఓకే సంతోషం, నువ్వు మళ్ళీ మారు వేషం వేసుకో అని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ రూపం మార్చుకొని ఉంటాడు. రూపం మార్చుకొని ఉండగానే ఏం చేస్తాడంటే మళ్ళీ ఐదైదు రూపాయలు ఇచ్చుకుంటూ అన్ని గుడిసెలకు మళ్ళీ ఐదైదు రూపాయలు ఇచ్చుకుంటూ ఇప్పుడు ఎలా చెప్పినావో అలా చెప్పుకుంటూ రాపో అని చెప్పేసి చెప్పుకుంటూ ప్రతి గుడిసెకు మళ్ళీ అమ్మ నువ్వు నా దగ్గరికి రావాలి, నీకు ఎంత ఐదు రూపాయలు కదా ఇగో, కానీ నేను ఒక ఐదు నిమిషాల తర్వాత వస్తామ్మా, ఇప్పుడే ఈ డబ్బులు అయితే తీసుకో అని ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోతే అందరూ తీసుకుంటారు. లాస్ట్కి ఒక ఆవిడ మాత్రము ఏమంటుందో తెలుసా? అయ్యా ఇంతకుముందు ఒక అతను వచ్చి ఐదు రూపాయలు ఇచ్చిపోయిండు, ఇప్పుడే ఐదు నిమిషాల్లో వచ్చిపోతున్నాడు, అతను ఇంకా రాలేదు. అతను వచ్చిపోయి వచ్చి నా దగ్గర కామవాంఛ తీర్చుకున్న తర్వాతనే నేను ఇంకొకరి దగ్గర ప పైసలు తీసుకుంటాను, కానీ అంత పడేంతరం నేను మళ్ళా ఇంకొకరి దగ్గర పైసలు మాత్రం నేను తీసుకోనయ్యా. అతను వచ్చి పోయి నాతో కలిసిపోయిన తర్వాతనే ఇంకొకరి దగ్గర నేను భయాన తీసుకుంటా, అంత పడేంతరం నేను తీసుకోను అని చెప్పేసి అంటుంది. అరే ఎంతసేపు అమ్మా, ఆయన వచ్చేసరికి అయిపోతుంది కదా అని చెప్పేసి కూడా రాజకుమారుడు అంటాడు. లేదు లేదు లేదు, ముందు భయాన తీసుకున్న ఒకరికి మాట ఇచ్చిన ఒకరికి అతను వచ్చి నాతో సంపర్కం చేసిపోయిన తర్వాత మాత్రమే మళ్ళీ ఇంకొకరి దగ్గర తీసుకుంటా, అంత పడంతరం నేను తీసుకోను అని అంటది. ఈ యాభై తొమ్మిది గుడిసెల వాళ్ళు తీసుకున్నారు, కానీ అందులో ఒక ఆవిడ మాత్రం తీసుకోలే. అతను వచ్చి నా దగ్గర కలిసిన తర్వాతనే ఇంకొకరి దగ్గర డబ్బులు తీసుకుంటా, అంత పడంతరం తీసుకోను అని చెప్పింది. ఈ విషయం తెలుసు తెలుసుకున్న ఈ రాజకుమారుడు ఏం చేసిండు, రాజభటుని కాడికి పోయి ఏమైంది ఏమైందని రాజకుమారుడిని ఏమైంది అందరిది అయిపోయారా అంటే అందరు తీసుకున్నారు కానీ రాజభటుడా మరి ఒక్కరు మాత్రం ఈ విధంగా అన్నారు, ముందు ఐదు రూపాయలు ఇచ్చిపోయినా అని వచ్చి కలిసిపోయిన తర్వాతనే డబ్బులు తీసుకుంటా, అంత పడంతరం తీసుకోను అన్నది, మిగతా వాళ్ళు మాత్రం మళ్ళీ మళ్ళీ తీసుకున్నారు అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఈ రాజభటుడి రాజకుమారునికి ఏమి ఏమంటాడు, నీకు ఏమర్థమైంది అంటే ముఖ తెల్లబుచ్చుకొని ఆలోచిస్తున్నాడు. అయ్యా అది కడుపు కూటి కోసం, ఆర్థిక పరిస్థితుల కోసం లంజతనం చేస్తున్నారు, కానీ అందరూ పైసల కోసం, ఈ మిగతా యాభై తొమ్మిది మంది పైసల కోసం లంజతనం చేస్తారు, కానీ ఇది కూడా లంజతనమే చేస్తుంది. కానీ ఇది లంజల్లో ప్రతివేత అనబడుతుంది. ఎందుకంటే నేను లంజతనం చేసినా నా కడుపు కూటి కోసమో, ఆకలి కోసమో, ఆర్థిక బాధ కోసమో చేస్తున్నా, కానీ ముందు ఒకరికి మాట ఇచ్చిన ఆ మాట తీరిపోయిన తర్వాత మాత్రమే ఇంకొకరి దగ్గర నేను డబ్బులు తీసుకుంటా అని చెప్పేసి అన్నది. అంటే ఇది లంజతనం చేసినా కూడా లంజల్లో ప్రతివేత అనబడుతుంది ఇది.
నిజమే రాజభట్టుడా అని చెప్పేసి ఒకటి అర్థమైపోయింది. చలో ఆడుకుంటూ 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 ఒక ఊరు దాటుకుంటూ ఒక ఊరు దాటుకుంటూ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక నాలుగు ఊర్లు దాటిన తర్వాత ఒక పట్టణంలో, అది ఒక పెద్ద పట్టణం, ఆ పట్టణం పోతాగ సార్ పిల్లలంతా సాయంకాలం అవుతుంది, ఐదు ఐదున్నర ప్రాంతంలో ఈ వాలీబాల్ ఆడుతున్నారు పిల్లలు ఆ ఊర్లో. ఈ రాజకుమారుడు తిరిగి తిరిగి ఆశపడ్డాడు. ఈ రాజభటంతో అన్నాడుగా, ఆ పిల్లలు ఆట ఆడుతున్నారు, నేను కూడా కాసేపు వాలీబాల్ ఆడుకొని వస్తా, కాసేపు వెయిట్ చేయని చెప్పేసి రాజభటంతో చెప్పి ఆ పిల్లలతో పాటు నేను కూడా వాలీబాల్ ఆడుతా అంటే సర్లే అని, సాటి మనిషే కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఆడని అని చెప్పేసి చేర్చుకున్నారు. ఆడుతూ ఆడుతూ ఏమైందంటే ఆ రాజభటుడు రాజభటుని కొడుకు వాలీబాల్ ఇట్ట గట్టి గుద్దేసరికి పక్కనున్న గడికోటలా పడిపోయింది వాలీబాల్ పోయి. ఈ ఊరోళ్ళంతా ఏమంటారు, అది పెద్ద రాజభవనం, అది రాజుగారి ఇంట్లో బాల్ పడింది, మా బాల్ మాకు తెచ్చిచ్చేసి నువ్వేమైనా చేసుకో నాకు తెలియదు అని చెప్పేసి వీళ్ళందరినీ తను ఒత్తిడి చేస్తారు. ఒత్తిడి చేసినప్పుడు ఎట్లా అని చెప్పేసి ఆ రాజ కోట గడెక్కి దునికి తీసుకొస్తా అని చెప్పేసి అంటాడు. అని గోడ గోడెక్కుతాడు. గోడెక్కి అవతలికి దునుకుతాడు రాజకోటలోకి. దూకి ఆ బాల్ తీసుకుందాం అనేసరికి ఈ గుర్రాల కట్టే సావడి కొట్టం అంటారు గుర్రాలు. ఆ గుర్రాల కాసేటోని ఏమంటారు అంటే గుర్రాల సైజోడు అంటారు. ఆ గుర్రాల సైజోని దగ్గర ఆ రాజు పెళ్ళం వచ్చింది. రాజు పెళ్ళం వచ్చేసరికి ఆ రాజు పెళ్ళాన్ని ఈ గుర్రాల మన కొట్టే చంద్రకోలు ఉంటుంది కదా, ఆ గుర్రాల చంద్రకోలతోని రాజు పెళ్ళాన్ని కొడతాడు ఈ గుర్రాల సైజోడు. కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎడమ రొమ్ముకు కొస తలిగి ఎడమ రొమ్ము బలిగిపోతుంది. అమ్మా అని చెప్పేసి రొమ్ము పట్టుకొని ఏడుస్తుంటుంది. ఏడుస్తున్నాగానే ఈ గుర్రాల సైజోడు అప్పుడే దునుకుతాడో చూసిండు, అమ్మ వీడు చూసిండు నేను రాజు పెళ్ళాన్ని కొడుతుంటే ఎట్లా అని చెప్పేసి రాజు పెళ్ళాన్ని చెప్పగానే ఇట్లయితే లాభం లేదు, వీడు దొంగ దొంగ అని చెప్పేసి వీడిని పట్టియాలి. పట్టిస్తే రాజు ఇతన్ని శిక్షిస్తాడు, మన బండారం బయటపడుకుంటుంటుంది అని ఆలోచనతోని దొంగ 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 అని చెప్పేసి రాజు కోప చెప్పేస్తారు. ఆ రాజు ఏం చేస్తాడు, అరే నాకు ఇంత దో పెద్ద రాజభవనంలోకి నువ్వు దూకుతావురా అని చెప్పేసి ఆవేశం మీద హే పని కట్టేయండిరా కట్టేయండి కొట్టురా కొట్టురా అని చెప్పేసి చంద్రకోలు దెబ్బలతోనే మస్తు కొడతారు. కొట్టిన తర్వాత ఇక రేపు నీకు ఉరిశిక్ష వేస్తున్నా, దెబ్బలు అయిపోయినాయి కదా, ఇక నీకు ఉరిశిక్ష వేస్తున్నా, నా గడికోటలోకి దూకుతావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి ఉరిశిక్ష వేస్తున్నా, నీ ఆఖరి కోరిక ఏందో కోరుకో అని చెప్పేసి అంటాడు. అప్పుడు అన్నప్పుడు ఆ రాజకుమారుడు ఏమంటాడంటే, నా ఆఖరి కోరిక ఏం లేదు, మీ భార్యని ఒకసారి లోపలి తీసుకుపోయి ఆ ఎడమ రొమ్ము పగిలింది నేను చెప్తున్నా, అది వాస్తవా లేదా ఒకసారి చెక్ చేయండి, దాని తర్వాత విషయం చెప్తా అంటాడు. అప్పుడు చెక్ చేసి ఆ రాజా భటుల భార్యలు ఎవరైతారో రాజు దాసులు వాళ్ళని చెక్ చేయమంటే నిజమే అయ్యగారు, పలిగిన మాట వాస్తవమే. ఏంది మరి పలిగింది, ఏంది దాని రీజన్ ఏంది, దాని కారణాలు ఏంటి అంటాడు. అయ్యా మీ భార్య మీ గుర్రాల కాసే గుర్రాల సైసోని కాడికి రోజు పోయి ఆరు గంటల టైంకి పోయి ప్రతిరోజు వంతుందట. ఆ రోజు మీ ఇంట్లోకి చుట్టాలు రావడం వలన కాస్త టీ పెట్టి ఇవ్వడము, ఆ కాఫీ పెట్టి ఇవ్వడంలో ఇంకో అరగంట లేట్ అయిపోయింది, ఆరున్నర అయింది. ఆరు గంటలకు వచ్చే డైలీ వచ్చేది ఆరున్నర అయింది. లంజముండ నీకు ఐదు ఆరు గంటల నుంచి నేను వెయిట్ చేస్తున్నా, అరగంట వెయిట్ చేస్తున్నా నీ కొరకు అని చెప్పేసి కోపంతో నీ భార్యని చండ్రకోలతో కొట్టిండు, గుర్రాలు కొట్టి చండ్రకోలతోని రొమ్ము పలిగింది. ఈ మాటలన్నీ నేను విన్నాను, అది విషయము అనగానే అప్పుడు చూస్తే నిజమైంది. అంటే ఇక్కడ ఏం తెలిసిందంటే అప్పుడు కట్టే కట్టేసినోడిని ఇక మరణదండన చేయాల్సిన ఏం చేసిరంటే వదిలిపెట్టారు. వదిలిపెట్టి ఏం చేసిర్రు, ఇక్కడ ఏం జరిగిందంటే ప్రతివతల లంజవులు, లంజల్ల ప్రతివత అక్కడ దొరికింది. ప్రతివతల లంజవులు రాజు పెళ్ళం అంటే మీరైనా నేనైనా ఇంకోరైనా, రాజు పెళ్ళం అంటే చుట్టూ గడికోటల నడుమ రాజభవనంలో ఉండేది, ఆమె లంజతనం చేయడానికి వీలవుతుందా? చేయదు. మహాప్రతివత రాజు పెళ్ళం అంటే అని చెప్పేసి లోకం అంతా అనుకుంటారు. అది గుర్రాల సైజుని కడబనేది అంటే ఇది ప్రతివతల్లో లంజ అనబడుతుంది. మరి రచ్చబంతున్న పోతావుడయా, దొంగలు పడ్డరు దొంగలు పడ్డరు అని చెప్పగానే, వీడి దొంగ అని చెప్పగానే, ఒప్ప చెప్పగానే, అరే బాబు అసలు నీది ఏ ఊరు, ఏం లెక్క, ఏం పేరు, అసలు నువ్వు ఎందుకు వచ్చినావు, ఏం సంగతి అని చెప్పేసి ఒక పెద్ద మనిషిగా ఒక రాజుగా పరిపాలించేవాడు అన్ని విషయాలు తెలుసుకున్నాక దండించాలి. ఏ తెలియకుండా వీళ్ళు చెప్పగానే దున్నపోతుగాక కళ్ళు మూసుకొని నడిచినట్టుగా కొట్టండ్రా, చంపండ్రా, ఉడుకు నీళ్ళతోని పోయండ్రా, చండ్రకోలతో కొట్టండ్రా అని చెప్పేసి అన్నాడు కదా. లాస్ట్కు మరణదండన కూడా వేయడానికి వెనకాడలేదు కదా. అతన్ని రచ్చమీది దున్నపోతు అనబడతాడు. మొదగాలదేమో లంజల్ల ప్రతివత అయింది, రాజు పెళ్ళమేమో ప్రతివతల లంజ అయింది. రాజు మాత్రము ఏమైండు, రచ్చ మీద కూర్చున్న దున్నపోతు లాంటివాడు కాబట్టి రచ్చ మీద కూర్చున్న దున్నపోతు రాజు అయ్యిండు. రాజు పెళ్ళమేమో ప్రతివత లంజ అయింది.
అక్కడ కడుపు కూటి కోసం ఒళ్ళు నమ్ముకునే దాంట్లో కూడా న్యాయంగా ఎవరైతే నడుచుకున్నారో ఆమె లంజల్ల ప్రతివత అయింది. అంటే ఈ మూడు విషయాలు ఇక్కడ తెలిసిపోయినాయి రాజకుమారుని. ఈ మూడు విషయాలు తెలుసుకొని వచ్చేసి తండ్రి కాడికి వచ్చి, ఈ మూడు విషయాలు తెలుసుకున్న నాన్న, నాకు రాజ్యాధికారం ఒప్పచెప్పంటే సంతోషం అని చెప్పేసి అప్పుడు ఆ రాజు కుమారునికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసి, పెళ్లి చేసిన తర్వాత రాజ్యాధికారం అప్పచెప్తాడు. అంటే ఏదైనా కూడా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అంత నాకే తెలుసు అనుకోవడంలో మూర్ఖత్వం ఉంటుంది. మనం ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి అంత మనకు తెలుసనే ఎప్పుడు కూడా అనుకోవద్దు, విర్రవీగొద్దు. బలవంతుడనని, తెలివిగలవానని ఎన్నెన్నో రకాలుగా అనుకుంటాం. కానీ ఇంకా మనం జీవితంలో భూమి మీద నేర్చుకోవాల్సిన ఎన్నో ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడైనా ఆచితూచి అడిగేసి మంచి చెడు అనేది తెలుసుకున్నాకనే ముందడుగు వేసుకొని మన రచ్చ మీద దున్నపోతులా కాకుండా మన ఇల్లు నేలుకుంటప్పుడు కూడా పిల్లల బాధను, భార్య మాటలను విని వాళ్ళ మనసులో ఉన్న విషయాలను తెలుసుకుని మనం కూడా ఇల్లుని ఏలాలని, మనం ఏ పెద్ద మనిషితనం వచ్చినా కూడా ఇరు వర్గాలని ముందు వాళ్ళని వాదోపవాదాలు విన్న తర్వాతనే తీర్మానం చెప్తే బాగుంటుంది. అన్ని విషయాలలో ఆచితూచి అడిగేయాలని కోరుకుంటూ మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మరిన్ని కథలతోని మీ ముందుకు వస్తాను. నన్ను ఆదర్శించారనుకోండి, ఆకర్షణీయంగా చూసిరనుకోండి, ప్రేమతో అభిమానించారనుకోండి, నేను ఇంకా ఇంకా ఈ రోజుతోని రోజు ఒక కథ చెప్తూ మీ ముందుకు వస్తాను. నచ్చితే ఏ విధంగా నచ్చితే ఆ విధంగానే కామెంట్ చేయండి. నాకు అనుకూలంగా చేయాలని నేను కోరుకోవట్లేను. Thank you for watching.